హాయ్ అండి, welcome back to our channel. అయితే నేను ఈరోజు మా మెటీరియల్ ఒకసారి షేర్ చేస్తానండి మీతోటి. అయితే మీకు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అనేసి అంటే, చాలామంది మెటీరియల్ అవి తీసుకొచ్చుకుంటూ ఉంటారు కదా, అసలు మనం ఎక్కడ తీసుకుంటే బెస్ట్గా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎందుకంటే నన్ను చాలామంది అడుగుతున్నారండి, మీరు ఎక్కడ తీసుకుంటారు ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. మనకి ఎక్కడ తీసుకుంటే మనకి బెస్ట్ రేట్ అనేది వస్తుంది, ఎక్కడ మెటీరియల్ బాగుంటుంది అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఓకేనా? స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మొత్తం చూపిస్తాను రండి. దారాలు చూపిస్తానండి. ఇవైతే ఇదిగోండి, మొత్తం కూడా దారాలు అనేవి, అంటే నాకు ఈ సీజన్ ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, సీజన్ ఎండింగ్కి ఇవన్నీ సరిపోవు అనమాట, మళ్ళీ మధ్యలో తెప్పిస్తూనే ఉంటానండి. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం నాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఓకేనా? ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే దారాలు కూడా చూపించాలని అనుకోకండి, ఇందులో కూడా కొన్ని టిప్స్ ఉంటాయన్నమాట, అవి కూడా మీకు షేర్ చేస్తాను నేను. ఓకేనా? ఇవన్నీ కూడా అంటే బాక్సులు అనమాట. ప్రతిదీ బాక్సే తీసుకుంటామండి. బాక్స్ తీసుకుంటేనే మనకి ఏదైనా కూడా కలిసి వస్తుంది అనమాట. అయితే నేను పది సంవత్సరాల నుంచి టైలరింగ్ చేస్తున్నాను కదా, పది సంవత్సరాల నుంచి కూడా ఒకే షాప్లో తీసుకుంటానండి. ఇవంతా మెటీరియల్ అంతా కూడా ఒకటే షాప్లో తీసుకుంటాను అనమాట. ఇలా తీసుకోవడం వల్ల యూజ్ ఏంటనేసి అంటే మనకి హోల్సేల్ రేట్ అనేది పడుతుందండి. అంటే బయట షాపుల వాళ్ళకి ఎలా వేస్తారో మనకు కూడా సేమ్ అలాగే వేస్తారనమాట. అంటే మనం ఒకే షాప్లో తీసుకుంటాము, హోల్సేల్గా తెచ్చుకుంటాం కాబట్టి ఒకటే రేట్ అనేది వేస్తారు. మీకు ఎక్కడ దగ్గరగా అవైలబుల్గా ఉందో అక్కడ మీరు తీసి చూసి తీసుకోండి. ఓకేనా? అలాగే దారాల్లో ఇంకొక విషయం, ఇంకొక టిప్ మీకు షేర్ చేస్తానండి. ఇక్కడ నేను బండిల్స్ అనేవి తీసుకున్నాను కదా, మీకు పెద్ద బాక్స్ చూపిస్తాను, ఇదిగోండి. ఓకేనా? దారాల గురించి అయితే మీకు ఒక విషయం చెప్పాలండి ఇక్కడ నేను, ఎందుకంటే మీరు కూడా మీకు కూడా కంపల్సరీగా యూజ్ అవుతుంది అనమాట. స్టిచ్చింగ్ చేసే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఇవన్నీ కూడా నేను బల్క్గానే తెచ్చుకున్నాను, అంటే బాక్స్ బాక్స్ లెక్కనే తెచ్చుకున్నాను. అయితే యాక్చువల్గా ఏంటి అనేసి అంటే బాక్స్ అనేది మనకి ఇప్పుడు ఎలా వస్తుందంటే ఇలా ఒక లైన్ అనమాట. ఓకేనా? ఇలా ఒక లైను, ఒక కలరు, ఈ ఈ కలర్ అంతా కలిపి ఐదు బా ఐదు రీళ్ళు అండి. ఐదు రీళ్ళు కలిపి ఒకటే కలర్ ఒకటే కలర్ వస్తుంది అనమాట. అలా మీకు ఇష్టమైతే తీసుకోండి, బాక్స్ అయితే ఇలాగే వస్తుందని చెప్తారండి చాలామంది కూడా. అలా అయితే మనకి ఎన్నో కలర్స్ రావు. వాళ్ళు ఇచ్చిన ప్రకారం అయితేనండి మనకి ఒక ట్వంటీ కలర్స్ వస్తాయి అనమాట. అప్పుడు మరి మిగతా కలర్స్కి మనం ఏం చేయాలి, మళ్ళీ వేరే బాక్స్ తెచ్చుకోవాలి కదా. ఇప్పుడు ఇలా బల్క్గా అందరూ తెచ్చుకోరు కదండి. ఇప్పుడు ఒక రీల్ తీసుకొచ్చుకుంటారు, ఇలా ఒక రీల్ తీసుకొచ్చుకోవాలి అనేసి అంటే ఒక ఒక లైన్ వచ్చి ఐదు రీళ్ళు ఒకటే కలర్ వస్తే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది కదా. సో అలాంటి చోట మీరు తీసుకోకండి. ఓకేనా? మనకి బల్క్గా అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే రీళ్ళు వాళ్ళు ఓపెన్ చేసి పెట్టేస్తారండి. మేమైతే అంతేనమాట. నేను టెన్ ఇయర్స్ నుంచి తెచ్చుకుంటున్నాను కదా, అక్కడ నేను స్టార్టింగ్ నుంచి నాకు ఏ ప్రాసెస్ ఉందో ఇప్పుడు కూడా అదే ప్రాసెస్. అంటే ఎలా అంటే మనకి మనం వెళ్ళి వేరుకోవచ్చు అనమాట. మనకి ఇప్పుడు ఈ కలర్ ఉంది, ఈ కలర్ ఉందండి, ఈ కలర్ మనకి పాతిక రీళ్ళు కావాలంటే మనం తీసుకోవచ్చు. అలాగా రెండే రీళ్ళు కావాలి అనుకున్నప్పుడు రెండు రీళ్ళు తీసుకోవచ్చండి. అలా అంటే మన చాయిస్ అనమాట. మన చాయిస్ ఉన్న చోట మనం తెచ్చుకున్నాం అనుకోండి, మనకి అన్ని కలర్స్ కూడా కలుస్తాయండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా నాలుగైదు బాక్సులు తీసుకొచ్చి పెట్టుకోలేరు కదా. ఒక బాక్స్ తెచ్చుకోవాలనుకున్నప్పుడు మనం రెండేసి కలర్స్, లేదంటే ఒక్కొక్క కలర్ అయినా మనం వేసుకుని తీసుకోవచ్చు అనమాట. అలాంటి చోట మీరు తీసుకోండి, ఓకేనా. ఇలా ఉంటుందండి బాక్స్ అయితే. నేనైతే మాత్రం ఇలాగే తీసుకుంటాను అనమాట. నాకు ఒకవేళ ఐదు కలర్స్ అలా ఇస్తానంటే మాత్రం నేను తీసుకోనండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను, మీరు కూడా ట్రై చేయండి. చిన్న చిన్న మిషన్స్ అంటే స్టార్టింగ్ చేసుకునే వాళ్ళకైతే అలా బల్క్లో తెచ్చుకుంటే వేస్ట్ అయిపోద్దండి, మళ్ళీ వెళ్ళి మళ్ళీ రీల్ తెచ్చుకోవాలి కదా, అందుకని చెప్పి యూజ్ అవుతుంది ఈ వీడియో అని చెప్పి షేర్ చేశాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఉక్సుల ప్యాకెట్ అనమాట. ఈ ఉక్సుల ప్యాకెట్ అయితే త్రిబుల్ ఫైవ్ యూజ్ చేస్తానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. స్టీల్ ఉక్సులే వాడాలన్నమాట, ఎత్తడివి అయితే యూజ్ చేయకండి. ఎత్తడివి అంత బాగోవండి, ఎందుకంటే బలంగా ఉండదు అనమాట, స్ట్రాంగ్గా ఉండదు. ఈ స్టీల్ హుక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను ఒక చోట తీసుకుంటానండి, మెటీరియల్స్ అంతా కూడాను ఒకటే షాప్లో తీసుకుంటాను, ఒక చోట తీసుకుంటాను, ఓకేనా. ఇవన్నీ మీకు తెలుసు కదా, థ్రెడ్ అనమాట, ట్వెల్వ్ నెంబర్. ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి ఇదే నెంబర్ యూస్ చేశాను, ఓకేనా. ఇదిగోండి, ఇవైతే గీస్ ముక్కలు అనమాట. గీస్ ముక్కల్లో కూడా క్వాలిటీ ఉంటాయండి, మీకు చూపిస్తాను నేను ఆ క్వాలిటీ ఏంటనేది. ఇదిగోండి, ఇవైతే మనం నార్మల్గా రెగ్యులర్గా యూస్ చేసేవన్నమాట. మన బ్లౌజెస్కి దేనికైనా కూడానండి. మగ్గానికి మీకు మా మార్కింగ్ వేయాలి అనేసి అంటే ఇవి ఎక్కువ యూస్ చేస్తాము. అయితే మగ్గానికి మేము ఏం చేస్తామంటే ఇదిగోండి ఇలా వైట్ బాక్స్ అనేది ఇస్తామన్నమాట. మా వర్కర్కి ఇలా వైట్ కంపల్సరీగా వైటే ఇస్తానండి. మన బ్లౌజెస్కి స్టిచ్ మార్కింగ్ వేయాలనుకున్నప్పుడు ఇలా అనమాట. అయితే కానీ నేను ఇందులోనే ఇంకా క్వాలిటీ ఉందండి, ఆ క్వాలిటీ యూస్ చేస్తాను, అది కూడా చూపిస్తాను. ఇదైతే బాగా కాస్ట్ ఎక్కువ అండి. ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా వస్తుందండి, నేను ట్రై చేస్తున్నాను, చాలా బాగుంది. కానీ కాస్ట్ కూడా ఎక్కువేనండి, టూ ఫిఫ్టీ అలా పడింది బాక్స్ వచ్చేసరికి. ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు అనమాట. ఇవైతే ప్యాంటుకి వేస్తాం కదండి, కింద నార్మల్ ప్యాంట్కి మనం స్టిచ్ చేసినప్పుడు కింద బకరం కింద వేస్తాం కదా, ఇది వేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఈ మెటీరియల్ కూడా మీరు ఒక షాటే తీసుకుంటే మీకు బెస్ట్ అనమాట. అది ఎందుకు ఏంటనేది కూడా నేను లాస్ట్లో షేర్ చేస్తాను. ఇప్పుడు నేను ఇప్పుడు maggam material చూపిస్తాను రండి. అసలు నేను ఏమేమి తీసుకున్నాను ఏంటనేది కూడా షేర్ చేస్తాను. అలాగే ఇందులో టిప్స్ కూడా మీకు షేర్ చేస్తాను, ఓకేనా. స్కిప్ చేయకండి. ఇవి వచ్చేసరికి పూస అనమాట, గోల్డ్ పూస అండి. ఇదిగోండి, ఇందులో సైజులు ఉంటాయి అన్నమాట. చిన్న సైజు కాడి నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయండి ఇందులోనే. ఇది ఇదైతే ఇది చూసారు కదండి, ఇది వైట్, ఇదైతే క్రీమ్ కలరు, ఇవి గోల్డ్ అనమాట. ఈ గోల్డ్లో సైజులు ఉంటాయి. హిందీలో అయితే మోతీ అంటాము, అంటే ఇక్కడ మా వర్కర్స్తో అలవాటు అయిపోయింది. ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువే తెచ్చుకుంటానండి మెటీరియల్, ఎందుకంటే సీజన్ స్టార్టింగ్ అప్పుడు తెచ్చేసుకుంటాను, మళ్ళీ నాకు మధ్యలో తెచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. అయితే ఈ మెటీరియల్ అంతా నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటానంటే maggam material మాత్రం హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకుంటానండి. ఎందుకనేసి అంటే అక్కడ నాకు మెటీరియల్ అనేది మంచిది, క్వాలిటీ దొరుకుతుంది అనమాట.
ఇంకా ఒకవేళ ఇంకా ఏదైనా కావాలి అనుకుంటే మా వర్కరు కలకత్తా వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కూడా కొన్ని కొన్ని మెటీరియల్స్ తెప్పిస్తానండి. అన్నీ తెప్పించను, కొన్ని కొన్ని అనమాట. ఎక్కువ మ్యాక్సిమం హైదరాబాద్ అండి. ఇక ఏదైనా లేదు అయిపోయింది అనుకున్నప్పుడు మాత్రం మేము ఎక్కడైతే ఈ టైలరింగ్ మెటీరియల్ తీసుకొచ్చుకోవడానికి వెళ్తాము, వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని తీసుకుంటాను అనమాట. ఇవన్నీ ఏ స్టార్ అండి, ఏ స్టార్ ప్యాకెట్స్ అనమాట. ఒకసారి ఇంకా ఎందుకంటే మనకి చాలా అవుతాయి అనమాట ఈ సీజన్ స్టార్టింగ్ వచ్చి, ఎందుకంటే మేము పెళ్ళిళ్ళకి కంపల్సరీగా కుడుతూనే ఉంటాం కాబట్టి మాకు నైట్ రెండింటి వరకు కూడా వర్క్ జరుగుతూనే ఉంటుందండి. ఓకేనా, నైట్ రెండు మూడు ఒక్కొక్కసారి అయితే తెల్లవార్లు కూడా, ఏంటి అన్ సీజన్లో కూడా మేము తెల్లవార్లు కుట్టిన రోజులు ఉన్నాయన్నమాట. మెచ్యూర్ ఫంక్షన్స్కి కస్టమర్స్కి బట్టలు ఇవ్వాల్సి వచ్చి అలా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి అప్పటికప్పుడు అయిపోతే మాకు ఇబ్బంది అవుతుంది కదండి, అందుకని చెప్పి ఒకసారి తెచ్చేసుకుంటాం అనమాట. ఇందులోనూ మీకు ఈ ఏ స్టార్లోనే గోల్డ్ ఉంది కదా, ఇదిగోండి ఇది సిల్వర్ అనమాట. ఇందులో కాపర్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి. అయితే నేను కలర్స్ అన్నీ కూడా ఏమీ యూజ్ చేయను, ఓన్లీ ఈ గోల్డ్, ఈ సిల్వర్ మాత్రం, కాపర్ అండి. ఈ మూడు కలర్స్ మాత్రమే ఇందులో ఏ స్టార్లో యూజ్ చేస్తానన్నమాట. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, శారీ కలర్ని బట్టి ఉంటాయి. అయితే నాకు అంత ఫినిషింగ్ అనిపించదండి అవి వేసినా కూడాను, అందుకని యూజ్ చేయను అనమాట. ఓకే, ఇది వచ్చేసరికి మన మగ్గానికి వాడే జరీ అనమాట. నేను ముందు ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశాను మగ్గానికి వాడే జరీ ఎలా ఉంటుంది అని చెప్పి. ఇవి కూడా నేను ఇలాగే ప్యాకెట్స్ ప్యాకెట్లే తెచ్చుకుంటాను అనమాట. అయితే సిల్వర్ కదా, గోల్డ్ ఉంటుంది ఇందులో, కాపర్ ఉంటుంది. ఈ మూడు కలర్స్ ఇందులో యూజ్ చేస్తామన్నమాట. మూడు ఉంటాయండి. ప్రస్తుతానికైతే అక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి ఆ రెండు నేను చూపించలేను, ప్రస్తుతానికి ఇది చూపిస్తున్నాను మీకు. ఈ ప్యాకెట్స్ అన్నీ ఏంటి అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా కట్ బీడ్స్ అనమాట. మాకు బ్లౌజ్ ఫినిషింగ్ రావడానికి ఇది మెయిన్ ఎక్కువ మేము యూజ్ చేసేది అయితే ఇదేనండి. ఇది కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడైతే రాజమండ్రిలో మాకు ఎక్కడ అంటే దొరకు, ఎక్కువ దొరకవు అనమాట. ఎక్కువ కలర్స్ దొరకవు, ఎక్కువ క్వాలిటీ దొరకదు. వీటి కోసం కంపల్సరీగా హైదరాబాద్ వెళ్ళి తెచ్చుకుంటామండి. అందుకని ఒకసారి తెచ్చేసుకుంటాం అనమాట. చూసారు కదండి, ఇవి ప్యాకెట్స్ ఎక్కువే వేసుకుంటాను, మళ్ళీ అయిపోతే నాకు ఇబ్బంది అయిపోద్ది కదా. గోల్డ్, సిల్వరు, ఇదిగోండి ఇదైతే బ్లాక్ అనమాట. గోల్డ్లో కలర్స్ శారీ, ఈ కలర్స్ అన్నీ కూడా క్వాలిటీ తీసుకొచ్చుకుంటామండి. ఇందులో కూడా క్వాలిటీలు ఉంటాయి. తక్కువ రేటు వేసారనుకోండి అది కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి, బ్లౌజెస్కి పట్టేస్తూ ఉంటుంది, అలా ఉంటాయి అనమాట. ఇందులో క్వాలిటీ ఉంటుందండి. ఇది హై క్వాలిటీ తీసుకొచ్చుకుంటాం మేము అనమాట. ఇవన్నీ కూడా కట్ బిట్సేనండి. ఓకేనా, ఇంకా జర్దోసి చూపించాలి కదండి మీకు, అది కూడా చూపించేస్తాను రండి. ఇదిగో జర్దోసి అనమాట. ఇదైతే సిల్వర్ అండి, ఇదైతే గోల్డ్ అనమాట. గోల్డ్లో ఎన్ని ఎన్ని మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ మా దగ్గర ఉంటాయండి. ఇదైతే ఇది కాపర్లో లైట్ కలర్ అనమాట. ఇది కాపర్ థిక్ కలర్. ప్రతి కలరు జర్దోస్తీలో కూడా ప్రతి కలరు ఉంటుంది అనమాట. అయితే ఇది కూడా కాస్ట్ ఎక్కువేనండి. ఇది ఇది కూడా కాస్ట్ ఎక్కువ. మా మనం గోల్డ్ ఎలా దాచిపెట్టుకుంటామో అలా దాస్తాం అనమాట దీన్ని కూడా మేము మేము అయితే తీసుకోవడానికని వెళ్ళినప్పుడు ఒక షాప్ ఓనర్ అయితే ఏ రోజు రేటు ఆ రోజుదే కన్ఫర్మ్గా చెప్పలేమని అన్నారనమాట. గోల్డ్ మనకు గోల్డ్ షాప్కి వెళ్తే ఎలా చెప్తారో అలా చెప్పారండి, అలా ఉంటుంది అనమాట. ఓకేనా? నా మెటీరియల్ అయితే చూపించాను కదా, నేను ఏమేమి తీసుకున్నాను ఏంటనేది మీతో షేర్ చేశాను. ఇంకా ఇక్కడ మీకు ఒక చిన్న విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే ఇప్పుడు మీరు మెటీరియల్ తీసుకొచ్చుకోవాలి అనుకున్నప్పుడు అండి, మీకు నచ్చితే పాటించండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు అనుభవంతో నేను మీతో షేర్ చేస్తున్నాను. మీరు తీ మీ మెటీరియల్ అనేది మీరు తీసుకొచ్చుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఆన్లైన్లో గట్రా పర్చేస్ చేస్తూ ఉంటారు కదా చాలామంది. అది ఒకసారి రేట్ అనేది కన్ఫర్మ్ చేసుకుని బయట రేట్లు ఎలా ఉన్నాయో, మీరు ఆన్లైన్లో తీసుకునే రేట్లు ఎలా ఉన్నాయో కన్ఫర్మ్ చేసుకుని తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు మెటీరియల్స్ అనేవి చాలా కాస్ట్ పడుతూ ఉంటాయి కదా బయట. అలాగే ఇప్పుడు మీరు ఒకే షాప్లో తీసుకోవాలండి ఏదైనా కూడా మెటీరియల్ అనేది. పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి కదా అని చెప్పి అన్నీ ఒక షాటే ఉన్నాయి కదా అని మీరు ఒక షా ఒక షాప్లోకి వెళ్ళి తీసుకున్నారనుకోండి, మీకు కంపల్సరీగా షా హోల్సేల్ అంటారు కానీ హోల్సేల్ రేట్ అయితే అసలు వెయ్యరు అనమాట. మీరు ఒక ఏదైనా ఇలాంటి మెటీరియల్ ఏమైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు రెగ్యులర్గా ఒకే షాప్లో తీసుకోండి. స్టార్టింగ్ నుంచి కూడా ఒకే షాప్లో తీసుకున్నారంటే అంటే ఈ పర్సన్ మన దగ్గరే తీసుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు కూడా మనకి హోల్సేల్ రేట్ అనేది వేస్తారనమాట. ఓకేనా? ఈ టిప్ అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది ఒక కామెంట్ చేయండి, నచ్చిందా లేదా అనేది. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ అన్నీ మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఇంకా మీకు ఏదైనా టిప్ కావాలి అంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? Thank you.